హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఈ దివాళీ పండగకి స్వీట్ చేయాలనుకున్నప్పుడు ఇలా rava kesari ట్రై చేయండి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో rava kesari ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. గీ కొద్దిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని బాదాం యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని కాజు వేసుకోవాలి. తర్వాత కొన్ని కిస్మిస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలో ఒక కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వ ఒక 5 to 10 minutes కలుపుతూ వేయించుకోవాలి. రవ్వ ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సేమ్ కప్పుతో 2.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. రవ్వ బాగా ఉడికిపోయి ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత రవ్వ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. సో చక్కెర కరిగిపోయి రవ్వ ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 4 ఇలాచీలు దంచుకొని వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ గీ యాడ్ చేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి rava kesari తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.